కేంద్ర నిర్ణయాలతో రైతాంగానికి అపార నష్టం జరుగుతుందని శాసనసభ్యులు doctor Sanjay Kumar, Z P chairperson Dava Vasantha అన్నారు. Jagtial రూరల్ మండలం అంతర్గాం గ్రామంలో జడ్పీ చైర్పర్సన్ దావా వసంత సురేష్తో కలిసి MLA సంజయ్ కుమార్ వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతును రాజు చేయడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి కేసీఆర్ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతుండగా కేంద్రం మాత్రం వ్యవసాయ మార్కెటింగ్, కరెంటు విధానాలతో నడ్డివిరిచే పనిలో ఉందని అన్నారు. విదేశాల నుండి మొక్కలు దిగుమతి చేసుకునేలా విదేశీ సుంకం తగ్గించడంతో మక్క రైతులకు తీవ్ర నష్టం వాటిల్లుతోందని, వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించడం, ఎక్కడైనా మార్కెట్లు ప్రారంభించుకునే పరిస్థితిని కేంద్రం కల్పించడం ఫలితంగా రైతులు నష్టపోనున్నారని అన్నారు. గతంలో కరోనా కారణంగా కొనుగోళ్లలో పలు ఇబ్బందులు కలిగాయని, ప్రస్తుతం అధికారులు, మంత్రుల సమన్వయంతో రైతన్నలకు ఇబ్బందులు లేకుండా చూస్తామని అన్నారు. గడిచిన కొద్ది రోజుల క్రితం మరణించిన పన్నెండు మంది రైతులకు రైతు బీమా కింద అరవై లక్షలు ఇచ్చామని, గడిచిన ముప్పై ఏళ్లలో మీరెప్పుడైనా రైతులను ఆదుకున్నారా అని ఆయన ప్రశ్నించారు. రైతు పక్షపాతి కేసీఆర్ ప్రభుత్వాన్ని ధర్నాల పేరుతో రైతులను రెచ్చగొట్టి రాజకీయం చేయడం తగదని ఆయన హితవు పలికారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ దావా వసంత సురేష్తో పాటు M P P Gangaram Goud, market committee chairman Damodarao, A M C chairman Maipal Reddy, vice M P P Rajendra Prasad, urban Z P T C Mahesh, మండల రైతు బంధు కన్వీనర్ నక్కల రవీందర్ రెడ్డి, సర్పంచ్ భువనగిరి నారాయణ, ఎంపీటీసీ భూపెల్లి శ్రీనివాస్, ఉప సర్పంచ్ రోముల శేఖర్, నాయకులు గంగారాం, కొట్లాల మల్లారెడ్డి, స్వామిరెడ్డి, ఆదిరెడ్డి, మల్లారెడ్డి, వెంకటేష్, ఎంపీడీఓ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని ప్రాంతాల్లో పుష్కలంగా నీరుటువంటి నీరు ఉన్నటువంటి సమయంలో అధికంగా పంట పండిన సందర్భంగా ఎక్కడ కూడా కొనుగోళ్లకు ఇబ్బంది కావద్దనే ఉద్దేశంతో ఆల్రెడీ ఇక్కడ అంతకుముందు నుంచి చాలా సంవత్సరాల నుంచి ఐకేపీ కొనుగోలు కేంద్రం ఉన్నది. అయినా కానీ పంట అధికంగా వస్తున్నందున ఇబ్బందులు అవుతున్నాయి, సరిపోతలేదనే ఉద్దేశంతో రైతులందరూ సంజయ్ కుమార్ సార్ గారికి చెప్పంగానే వారు ఈ సొసైటీ నుంచి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయించడం జరిగింది. అంటే ఇట్లా తెలంగాణ ప్రభుత్వం ఎక్కడైనా రైతు పండించిన ప్రతి పంటకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చాలా రకాలుగా పసుపులు కానీ మిర్చిలు కానీ పంట వేసే మక్క వేసే అలవాటు ఉంది. ఆ రకంగా కూడా చాలా వరకు మన దగ్గర మొక్కజొన్న పంట వేయడం జరిగింది. అట్లాంటి మొక్కజొన్న పంట వేయొద్దని చెప్పినా కానీ రైతులు వేసిన తర్వాత కూడా రైతుల పరిస్థితి అర్థం చేసుకొని ఈరోజు మొక్కజొన్న కొనుగోలు సెంటర్లు కూడా Jagtial మండలంలో రెండు కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేయండి. అంటే ఈ రకంగా ఏ రకంగా చూసుకున్నా కానీ తప్పనిసరిగా రైతుకు ఎక్కడ ఇబ్బంది పడ్డా కానీ ఏ పరిస్థితుల్లో కూడా రైతు ఇబ్బంది పడద్దని ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఇక్కడ ఉన్న స్థానిక పరిస్థితులను సంజయ్ కుమార్ సార్ గారు ఎప్పటికప్పుడు పైకి తెలుపుతూ వాటిని పరిష్కారం అయ్యే విధంగా.
ఈ ప్యాక్స్ ద్వారా నిర్వహిస్తున్న అంతర్గం సెంటర్ గతంలో చాలా కొంత ఇబ్బంది, అంటే పంట ఎక్కువ వచ్చి దిగుబడి ఎక్కువ ఉంది, ఐకేపీ సరిపోతలేని ఉద్దేశంతో ఇక్కడ నూతనంగా సెంటర్ ఏర్పాటు చేయడం, మరి సెంటర్కు వారు మంజూరు ఇప్పించినందుకు ముందుగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సార్కు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం, మీకు తెలియంది కాదు. రోజు రోజు చాలా సెంటర్లు చేసుకుంటూ మొన్ననే వారి చేతుల మీద చేసుకున్న సెంటర్లలో కూడా వడ్లు దాదాపుగా రెండు నుంచి మూడు లారీల వరకు కూడా ఇప్పటికీ అన్లోడింగ్ చేయడం జరిగింది. మరి ఇలాగే ధాన్యాన్ని సజావుగా జరపాలని కోరుకుంటూ.
నిన్న రాత్రి టీవీలో చూస్తే ప్రతిపక్ష నాయకులు సంతకాల సేకరణ అనేటువంటిది రైతులకు మేమేమో మోసం చేసినట్టు నిరంతరం రైతు సెంటర్లలోనే ఉంటూ రోజు రైతు కార్యక్రమాలలోనే పాల్గొంటున్నాం. రైతు బీమా కానీ రైతు బంధు కానీ ఏది వచ్చినా ప్రజల ముందటనే కనబడుతున్నాం. మరి సంతకాల సేకరణ అనేటువంటిది ఎందుకు చేస్తురో, ఆగమం ఎందుకు అవుతురో ఏం అర్థమవుతలేదు. రైతులు కూడా స్థానిక రైతులు వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతన్న ఆలోచించేటువంటి విషయం. రైతులను తప్పుదోవ పట్టించడానికే ప్రతిపక్ష నాయకులు ఎన్నో కుట్రలు వండుతున్నారు. గతంలో మేడం కవిత గారిని ఓడించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి రైతు ముసుగులో కాంగ్రెస్ బీజేపీ వాళ్ళే నామినేషన్లు వేసిరు. వివిధ గ్రామాల నుంచి ఎంతో మంది వేసిరు అట్లా. కానీ అటువంటి చెడగొట్టు మాటలు రైతాంగం ఇప్పుడు కూడా నమ్ముతలేదు. తెలంగాణ ప్రభుత్వం వైపే రైతాంగం యావత్ తెలంగాణ వైపు మొత్తం చూస్తున్నటువంటి తరుణంలో నీళ్ళు ఇచ్చి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, ఇంతకుముందు నాయకులు చెప్పినట్టు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్న ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో మన తెలంగాణ ప్రభుత్వమే. మరి రైతు బంధు, రైతు బీమా ఇన్ని సౌకర్యాలు చేయంగా కూడా మరి ఎందుకు ఆగమం అవుతుందో ప్రతిపక్ష నాయకులు ఏం అర్థమవుతలేదు. నిరంతరం ప్రతి సెంటర్లో ఏ ఊరుకు సెంటర్ కావాలన్నా అదనంగా మంజూరు చేయించడానికి మన స్థానిక శాసనసభ్యులు ఎల్లవేళ కృషి చేస్తున్నారు. ఇదంతా గమనిస్తూ ఉంటేనే మరేమో సంతకాల సేకరణ అని మొదలుపెట్టిర్రు. అది ఎంతవరకు చేస్తారో రైతాంగం కూడా, రైతులు కూడా ఆలోచించాలి, మహిళలు, రైతులందరూ. మరి స్థానిక శాసనసభ్యులు పనిచేస్తున్నటువంటి ఆలోచన కూడా చూస్తున్నారు. మరి ఇంత మంచి కార్యక్రమాలు చేయంగా మరి ఎందుకొరకు చేస్తారు?
అంతర్గాంలోనే రెండు ఐకేపీ సెంటర్ల ద్వారా ఒడ్రికాలని అంతర్గం రెండిటికి కూడా సెంటర్లు ఉండగా అదనంగా కూడా ఇంకా పంట ఎక్కువ రావడం వల్ల సంజయ్ అన్న గారు ఇప్పుడు కవితక్క గారి సహకారంతో రాంపూర్ దగ్గర ఓటీ పెట్టి చెరువులు నింపి జలకల సంతరించుకొని ఇక్కడ రైతన్నులందరూ కూడా సంతోషంగా అంతకుముందు ఎప్పుడు కూడా పండని విధంగా ఈరోజు పంట రావడం జరిగింది. అందు అధిక దిగుబడి రావడం వల్ల ఈరోజు సంజయ్ అన్న గారి ప్యాక్ సెంటర్ను మంజూరు చేశారు. కాబట్టి ఇక్కడున్న రైతన్నలందరూ ఈ యొక్క ప్యాక్ సెంటర్ను, ఐకేపీ సెంటర్లు అన్నీ కూడా వినియోగించుకొని మీకోసమే నిరంతరం కూడా పనిచేస్తున్న నాయకుడు మన సంజయ్ అన్న గారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి నిత్యం అనునిత్యం కూడా ఇప్పటికీ కూడా మన రైతుల కోసమే ఆలోచిస్తారు. కాబట్టి అన్ని సంక్షేమ పథకాలు మీకు అందరికీ కూడా తెలుసు. ఏం తీసుకుంటున్నాం, అంతకుముందు ఎన్ని నీళ్ళు వచ్చినాయి, ఎన్ని గంటల కరెంటు ఉండే అన్న పరిస్థితి గతంలో ఏముంది, ఇప్పుడేముంది అని తెలుసు. గతంలో ఎన్ని సెంటర్లు కూడా లేవు. అప్పుడు కూడా ఎన్నో అక్కడోటి అక్కడోటి సెంటర్లు ఉంటాయి. ఈరోజు మూడు వందల ఎనభై గ్రామ పంచాయతీలకు మూడు వందల ఎనభైకి పైచిలకు ఈరోజు సెంటర్లను Jagtial జిల్లాలో ఏర్పరచుకోవడం జరిగింది. కాబట్టి ఇంతకు మించి ఇచ్చిన మద్దతు ధర కంటే మించి కూడా సన్న ధరకు సన్న వడ్లకు ధర పెంచుతా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది మొన్న ఒక రైతు వేదిక ప్రారంభ వేదికలో. కాబట్టి అందరూ కూడా రైతన్నలందరూ కూడా ఎప్పుడు మీ మీ మేలు కోసమే ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తారు. వాళ్ళేదో ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ఇంకెవరో కావచ్చు, రైతుల ముసుగులో ఆ సిగ్నేచర్లు అని చెప్పేసి ఒక పని పెట్టుకోరు. మళ్ళీ పనికి మళ్ళీ పని మొన్నటిదాకానేమో రైతు ఏదో ధర్నా అని చెప్పారు, అక్కడ చేస్తే మళ్ళీ రోడ్డు మీదకి వస్తే అక్కడ ఉపయోగం లేకపోయింది. ఇప్పుడు ఏమో మళ్ళీ ఇది సంతకాల సేకరణ. ఎందుకు సంతకాల సేకరణ? రైతు బాంధవుడు మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఒక్కొక్క సంతకం రైతు సంతకం ఈరోజు మాకు రైతు బంధు ఇస్తుర్రు, రైతు బీమా ఇస్తుర్రు, రైతు పెట్టుబడి ఇస్తుర్రు అని వాళ్ళు సంతకం పెట్టే దాంట్లో అర్థం ఉన్నది. మీరేదో బతిమలాడి మీ పార్టీ వాళ్ళు, మేము చూసినాం పార్టీ వాళ్ళు ఓన్లీ కాంగ్రెస్కు సంబంధించిన నాయకులు కావచ్చు, బీజేపీకి సంబంధించిన నాయకులు మాత్రమే పెడుతుర్రు అక్కడ సంతకాలు. కానీ రైతన్న మాత్రం ఎవరు కూడా ముందుకొచ్చి మీకు సంతకం పెడుతుర్రు అని అంటే అది మాకు రైతు బంధు ఇస్తుండ్రు, మాకు రైతు పెట్టుబడి ఇస్తున్నారు, అన్ని రకాల ముఖ్యమంత్రి గారు ఆదుకుంటారు, మీరు ఏం చేసిరని సంతకం మీది మీకే చెంప చెంపదెబ్బ కొట్టే విధంగా ఈరోజు రైతులు వ్యతిరేకిస్తున్నారు. గతంలో మీరు ఏం చేసిరో ఇప్పుడు ఏం చేసిరో అది మీకు తెలుసు కల్లారా. గతంలో చేసిన పథకాలను కూడా ఎక్కడ ఇప్పుడు అంతర్గంలోనే వస్తూ ఉంటే అంతకుముందు ఎంత పంట పండింది, ఇప్పుడు ఎంత ఎందుకు ఇంత పంట పండినందుకు ఈరోజు మనం ప్యాక్ సెంటర్ ఏర్పరచుకోవడం జరిగింది. ఎవరు కూడా ఎన్ని ఆరోపణలు చేసినా కూడా మేము ప్రతినిత్యం కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారి అడుగుజాడల్లో సంజయ్ అన్న గారు కానీ అందరూ కూడా ప్రజాప్రతినిధులు ఒక క్రమశిక్షణ పద్ధతిలో ఈరోజు రైతులందరికీ అందుబాటులో ఉంటూ వారి మార్గదర్శకాల్లో ప్రతి గింజను కూడా రైతులకు ఇబ్బంది తలెత్తద్దనే విధంగా కూడా అందరూ కూడా అధికారులు ఇటు ప్రజాప్రతినిధులందరూ సమన్వయంతో జిల్లాలో పనిచేయడం జరుగుతుంది. మీరు మీ ఉనికి చాటుకోవడానికి వేస్తున్న ప్రయత్నాలు తప్ప ఏదైనా ఉంటే కూడా మీరు సహకరించి మంచిని మంచిగా స్వాగతించాలి. కానీ ఇవి ఏదో ఉనికి కోసం మాత్రం ప్రయత్నాలు చేస్తే రైతులే మీకు దెబ్బ పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి.
లోని అంతర్గాం గ్రామంలో ఈరోజు పిఎసిఎస్ ఆధ్వర్యంలో వరిధాన్యం చొరవ తీసుకున్న మా ప్రజాప్రతినిధులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. శాంక్షన్ చేసిన అధికారులకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే అంతకుముందు మా అంతర్గాం లాంటి గ్రామంలో ఒక్క సెంటర్కు అరకొర సరిపడే వడ్లుండేటి. అట్లాంటిది ఈ ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయాల వల్ల పంట ఎన్నో ఎకరాలు పెరిగి దాదాపు ఏడు వందల ఎనిమిది వందల మంది రైతులు ప్రతి పంటకు ఒక తొంభై లక్షల రూపాయల రైతు బంధు పెట్టుబడి సాయం పొందుతూ ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవన్నీ ఇవ్వడం వల్ల ఇవాళ దాదాపు మూడు నుంచి నాలుగు రెట్లు ఎక్కువ వడ్లు దిగుబడి వస్తూ ఉన్నది. ఆ మోయటికి నిరుడు చూస్తేనే దాదాపు ఒక ముప్పై శాతం పెరిగింది. అప్పటికి ఇప్పుడు చూస్తే ఇంకా అంటే ఈ రెండు సంవత్సరాలనే ఒక డబల్ అయింది పంట. ఎక్కడ ఏ వ్యవహారం ఎవరు చేసినా కానీ డబల్ కావు. ఓ బ్యాంకులో పెడితే తొమ్మిది నెలలకు డబల్ అంటాడు, ఇంకేదో వ్యాపారం చేస్తే ఏదో. మరి అటువంటిది వ్యవసాయంలో ఇంత పెద్ద గణనీయంగా ఉత్పత్తి పెంచడం అనేది నిజంగా ముఖ్యమంత్రి గారి దూరదృష్టి, వారి గొప్పతనానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తాం. మరి ఒకవైపు ఈ రకంగా పోతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు ఏవైతే తీసుకున్నదో, ఎవరైనా మార్కెట్లో ఏడబడతాడో ఓపెన్ చేయొచ్చు, లేదా కరెంటు మోటార్లకు మీటర్లు పెట్టాలి, మక్కలు వేరే దేశాలకి వెళ్ళి తెచ్చుకోవచ్చు, దానికి పన్ను కూడా తగ్గిస్తాం అని చెప్పి రైతన్నల నడ్డి విరిసే విధంగా మూడు నిర్ణయాలు చట్టాలు తీసుకుంటే దీన్ని వ్యతిరేకించిన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ శాసనసభలో మేము ఎమ్మెల్యేలు అందరం కూడా తీర్మానం చేసి పంపినడం జరిగింది. ఇక కొందరు ఇంతకుముందు చెప్తున్నట్టు ఆడ ఈడ కుర్చీలు వేసుకొని కూర్చొని సంతకాలు తీసుకుంటున్నారు, అది వాళ్ళకే చెల్లుతుంది. కానీ ఈ ప్రభుత్వం విమర్శించుడు కాదు, ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం. కేసీఆర్ గారు రైతు పక్షపాతి. రైతుల పట్ల వారు ఎంత నిబద్ధతతో ఉంటారంటే ప్రతి ప్రాంతంలో కూడా మరి మక్కలు ఎట్లా కొంటున్నారు, వడ్లు ఎట్లా కొంటున్నారు, ఏఎంసీలలో అక్కడ అంతటా కూడా మనం మద్దతు ధర వస్తుందా లేదా, ఈ రకంగా అటు అధికారులతో సమన్వయపరచడం, ప్రజాప్రతినిధులతో కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ చేస్తూ ఉన్నారు. మరి మేము కూడా అదేవిధంగా స్థానికంగా ప్రతి చోట కూడా వెళ్ళి రైతులకు ఇబ్బంది కాకుండా చూస్తూ ఉన్నాం. రైతుల సహకారం కూడా అవసరం. ఎందుకంటే ఇంతకుముందే చెప్పిన రెండేళ్లలో మూడు అంతల పంట అయింది. మరి ఇవన్నీ ఎక్కడికి తీసుకుపోవాలి, ఏడబెట్టాలి? కాబట్టి కొంచెం ఎక్కడికక్కడ ఆరబెట్టుకొని ఆ చిట్టీల ప్రకారం టోకన్స్ ఎట్లయితే ఇస్తారో ఆ టోకన్ల ప్రకారం ఎట్లెట్లా ఎవరు పంటకు వస్తారో అట్లా చేసుకోవాలి. పోయిన సంవత్సరం చాలా ఇబ్బందులైనవి మనకు తెలుసు. ఆ ఇబ్బందులను ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేగా మైకులు పట్టుకుని ఒరగకపోయినా కానీ అధికారుల వద్ద, మంత్రుల వద్ద మేము మరియు ఇక్కడ ప్రజాప్రతినిధులు వెళ్ళి చెప్పడం జరిగింది, రైతులకు కొంత ఇబ్బంది అయిందని చెప్పి. అప్పుడు కరోనా, రకరకాల లేబర్ పరిస్థితులు, అదేవిధంగా దోమపోటు ఇవన్నీ కూడా వచ్చినాయి. కానీ ఈసారి అయితే వడ్లు వెయ్యి పది పెట్టారు, చాలా బాగున్నాయి. పదకొండు యాభై మూడు, పదకొండు యాభై ఆరు నంబర్. దానివల్ల కూడా ఇబ్బంది. చాలామంది అనుకుంటారు ఇప్పటికి కూడా మాకు పోయినసారి కటింగ్ అయిందని బాధపడుతున్న రైతులు ఉన్నారు. నేను కూడా బాధపడ్డ వాళ్ళ పక్షాన. దానికి కారణం ఏంటంటే ఆ రెండు విత్తనాలు కూడా పోయినసారి వెయ్యి పది పెద్ద కట్టు కాలేదు కాబట్టి ఆ విత్తనాలను మనం బ్యాన్ చేయాలి. అంటే ఈ ప్రభుత్వం అధికారులు కానీ ప్రజాప్రతినిధులం ఎక్కడ ఏ సమస్య వచ్చినా దాన్ని వెంటనే విశ్లేషణ చేసుకుంటున్నాం. ఏమన్నా ప్రాబ్లం వస్తుందా, దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలి. అట్లనే మక్కల విషయంలో ఎవరో మాట్లాడచ్చు, ధర్నా అవుతుంది కానీ నవ్వులా నవ్వుకుంటారు, ధర్నాలు చేస్తే వస్తాయి. ఇవాళ తొంభై లక్షల రూపాయలు పంటకు పెట్టుబడి మన అంతర్గాం గ్రామంలో వస్తుంది. ఎవరం ధర్నా చేసాం? ఒక్కొక్క పంటకు తొంభై లక్షలు, పన్నెండు మంది రైతులు చనిపోతే అరవై లక్షల రూపాయలు మన రైతు కుటుంబాల ఖాతాలలో పడ్డాయి. పన్నెండు మంది చనిపోయారు. అంతకుముందు ఇప్పుడు బాగా మాట్లాడే రాజకీయ నాయకులు ఉన్నారు, ముప్పై నలభై ఏళ్ళకెళ్ళి ముప్పై నలభై ఏళ్ళలో అరవై లక్షలు రైతుల కుటుంబాలకు ఇచ్చిరా ఎవరైనా చనిపోతేనో ఏమన్నా అయితే? ఇవాళ ఇంత తక్కువ సమయంలో అరవై లక్షల రూపాయలు వచ్చినాయి. పన్నెండు కుటుంబాలను ఆదుకున్నాం. మరి ఒకే రకమైన పంట వేసుకుంటే కూలీలకు ఇబ్బంది అవుతుంది. ఇంతకుముందే ఇదే గ్రామం నుంచి మన అంతర్గాం గ్రామం నుంచి వచ్చారు, కూలీ ఏదో నాట్లప్పుడు అప్పుడే దొరుకుతుంది, మిగతా టైంలో దొరుకుతలేదు. నిజంగా కూడా ఆశ్చర్యపోయాను. ఒక దిక్కేమో ఆ టైంలో డిమాండ్ ఎక్కువ, వేరే టైంలో లేదు. అంటే అందరూ ఒకటే రకమైన పంట వేస్తే కూడా ఇదే కష్టం, రైతుకు కష్టమే, కూలికి కష్టమే, ప్రభుత్వానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అందరు వాటిలో అయితే తీసుకుపోయి ఎవరు తినాలి? అన్ని రకాల పంటలు రైతన్నలు వేసుకోవాలి. దానికోసం ముఖ్యమంత్రి గారు కూడా మక్కలకు, జొన్నలకు, కందులకు, పెసర్లకు, మినుములకు, పత్తికి, పొద్దుతిరుగుడు పువ్వుకు వీటన్నిటి కూడా మనం మద్దతు ధర ఇస్తున్నాం, ఒకదానికనే కాదు. కాబట్టి మనం దానికి తగినట్టు ఇంత భూమి ఉంటే కొంత శాతం ఇది, కొంత శాతం అది వేసుకుంటే రైతన్నలకు కూడా ఓ పంటకు ధర ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఇంకో దాంట్లో గిట్టుబాటు అవుతుంది. అదేవిధంగా కూలీలకు కూడా ఏడాది పొడుగునా ఇంత కైకిలు దొరుకుతుంది.